అక్కడ చెప్తారు మనకి, జాయమానం హి పురుషం ఎం పశ్చేదు మధుసూదన సవై సర్వార్థ సాధక. పుట్టబోతున్నటువంటి వాణ్ణి ఎవడైతే చూస్తాడో ఆ చూచిన మహానుభావుడు భగవంతుడి చేత చూడబడినట్టయితే వాడే సర్వార్థ సాధకుడు. ఇది నరసింహతత్వంలో మరో విశేషం ఏమిటి? మనకి నరసింహతత్వాన్ని ముప్పై నాలుగు ముప్పై ఐదు రకాలుగా ఆవిష్కరిస్తారు పెద్దలు. దాంట్లో ఒక విశేషం ఏమిటి అంటే, ఇతర అవతారములన్నీ రాక్షస సంహారం కోసం వచ్చాయి, కానీ నరసింహ అవతారము దానవ శిశో పరిపాలనాయ, దానవ శిశువుని రక్షించడానికి. మిగిలిన అవతారములన్నిటిలో రాక్షసుల్ని వెతికి వెతికి చంపారు, కానీ నరసింహావతారంలో ఒక్క హిరణ్యకశిపుణ్ణి వధించిన తరువాత ప్రహ్లాదుడికి వరమిచ్చాడు, ఇక నీ వంశంలో ఉన్న ఎవరినీ కూడా నేను చంపను, నీ వంశం వారిని, నీ సంబంధులని. అంచేతే ప్రహ్లాదుడి కొడుకు విరోచనుడు, విరోచనుని స్వామి వధించలేదు. విరోచనుడి కొడుకు బలిచక్రవర్తి, బలిచక్రవర్తిని కూడా స్వామి వధించలేదు. ఆ బలిచక్రవర్తిని కూడా పాతాళానికి పంపాడు తప్పించి అతన్ని శిక్షించాడు కానీ చంపలేదు. ఇది విశేషం అన్నమాట. ఇక పరాశర మహర్షి ప్రహ్లాదుడి కథని ఇంత వేగంగా నడిపించి తర్వాత చెప్తాడు, తతో రాజ్యద్యుతిం ప్రాప్య కర్మశుద్ధికరీం. ఆ ప్రహ్లాదుడు చేసిన పని ఏమిటి? రాజ్యాన్ని పొందాడు. రాజ్యం పొందేటప్పుడు ఒక విచిత్రం జరిగింది. నరసింహస్వామి సాక్షాత్తుగా సింహాసనం మీద కూర్చున్నాడు. కూర్చుని ప్రహ్లాదుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆ శిరస్సు మీద ఆ కిరీటాన్ని పెట్టాడు. అంటే ఇన్నాళ్ళు కూడా హిరణ్యకశిపుడు ధరించిన కిరీటాన్ని తన హస్తస్పర్శ చేత పవిత్రం చేశాడు. తన పాదస్పర్శ చేత సింహాసనాన్ని పవిత్రం చేశాడు. సింహాసనం మీద తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. తన భక్తుడికి రాజ్యాన్ని ఇచ్చాడు. ఇది జరిగింది. అంచేత అక్కడ అంటారు రాజ్యద్యుతిం ప్రాప్య, ప్రహ్లాదుడు రాజ్యాన్ని పరిపాలించలేదుట, రాజ్యము యొక్క కాంతిని పొందాడు. అంటే వారసత్వంగా వచ్చింది కనుక రాజ్యాన్ని పొందాడు. రాజ్యం మీద మోజేం లేదు అతనికి, కానీ రాజు కావాలి కనుక పరిపాలన చేశాడు. అంటే అర్థం రాజ్యాన్ని పాలించడంలో నిస్వార్థంగా చేశాడు. ఇదే మనకి రామాయణంలో వస్తుంది, రామో రాజ్యం ఉపాసిత్వ, రాముడు రాజ్యాన్ని ఉపాసన చేశాడు అని చెప్పి. అంటే దేవపూజ చేసేటప్పుడు ఎక్కడెక్కడ ఎంత చిన్న తేడా వస్తే ఏం ప్రమాదం వస్తుందో అని భయపడతామో, అలాగే రాజ్యపాలన చేసేటప్పుడు కూడా రామచంద్రస్వామి అలా పరిపాలించాడు. అంతే తప్ప అధికారం నా చేతిలో ఉంది కదా అని చెప్పి అధికార దుర్వినియోగం చేసుకుంటూ రాజ్య పరిపాలన చెయ్యలే రామచంద్రస్వామి. అది అంచేత క్షీణాధికార సయద పుణ్య పాప వివర్జిత, ప్రహ్లాదుడికి పుణ్యం ఉన్నంతకాలము చక్కగా రాజ్య పరిపాలన చేశాడు. క్షీణాధికార, ఎప్పుడైతే అతని పుణ్యము పోయిందో పాపము పోయిందో ఇక రాజ్యానికి సంబంధించిన అధికారం నాకు వద్దు అనుకున్నాడు. అదనమాట రాజ్యాధికారం క్షీణించింది అంటే అర్థం ఏమిటి? వృద్ధాప్యం వచ్చిందని అర్థం అనమాట. మళ్ళీ తాను యువకుడిగా ఇంత హడావిడిగా తిరగలేడు కదా. అంచేత పుణ్యపాపాలను రెండు వదిలిపెట్టుకుని తదా స భగవద్ధ్యానాత్ పరం నిర్వాణమాప్తవాన్, భగవంతుడి సన్నిధి పొందాడు, నిర్వాణాన్ని పొందాడు, అంటే మోక్షాన్ని పొందాడు ప్రహ్లాదుడు. అంటే చెప్తాడు పరమాత్మ భగవద్గీతలోను, దైత్యుల లోపల నేను ప్రహ్లాదుడిని అన్నాడు. అంటే స్వామిలో ఐక్యమయ్యాడనమాట. ఎప్పుడు తనకున్న రాజ్యాధికారాన్ని పూర్తి చేశాడు, తాను చేయాల్సిన యజ్ఞయాగాదులు చేశాడు. మధ్యలో ఇంద్రుడు పాఠం చెప్పించుకోవడానికి వచ్చాడు. ఇంద్రుడు కూడా పాఠం నేర్చుకున్నాడు శుక్రాచార్యుడి దగ్గర, ప్రహ్లాదుడి దగ్గర. అలాగే మరొకళ్ళు ఎవలకు ధర్మ సందేహం కలిగింది, లేదా ఒక విషయంలో కాస్త వివాదం కలిగింది. ప్రహ్లాదుడు తనవాడైనా కూడా తనవాడి పక్షాన్ని చెప్పలేదు, ఎటు న్యాయం ఉందో ఆ న్యాయం చెప్పాడు. పుణ్యం ఉన్నంత వరకు అధికారాన్ని అనుభవించాడు, హోదాను అనుభవించాడు. పాపం ఉన్నంత వరకు ప్రహ్లాదుడికి శత్రువులు ఉన్నారు, యుద్ధాలు చేశాడు, అలాగే అధికార క్షీణత కలిగింది. అంటే పుణ్యపాపాలు రెండూ పోగొట్టుకున్నాడు. నిరంతరం భగవద్ధ్యానం ఈయనకు అలవాటే కదా. త్రా పానీయంబులు ద్రావుతున్ తిరుగుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్, ఈ పనులన్నీ చిన్నప్పటి నుంచి అలవాటు. ఇప్పుడు కూడా ఇలాగే ఆరాధన చేశాడు. అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నవాళ్ళు అలా ఉన్నారా లేదా అది చూసుకోవాలి. ఇప్పుడు జీవిస్తున్న వాళ్ళు అలా జీవిస్తున్నారా లేదా చూసుకోవాలి. అలాంటి లక్షణం చెప్పడానికే ప్రహ్లాద చరిత్ర సందేశము. ఇక ప్రహ్లాదుడికి కొడుకు విరోచనుడు, విరోచనుడి కొడుకు బలిచక్రవర్తి, బలికి వంద మంది పిల్లలు. హిరణ్యాక్షుడికి సంతానం ఉంది. ఆ సంతానంలో పులోముడని ఒక ఆయన ఉన్నాడు. ఆ పులోముడి కుమార్తె పౌలోమి, ఆవిడే శచీదేవి, ఇంద్రుడి భార్య. అంచేతనే ఇంద్రుడు మంచివాడే, శచీదేవి మంచిదే. కానీ శచీదేవి తండ్రి గారు మాత్రము రాక్షసుడు కదా. ఆ రాక్షస గుణం ఎక్కడ దాకా వచ్చింది? జయంతుడి దాకా వచ్చింది. అంచేతే జయంతుడు కాకాసుడి వేషంలో వేసుకొచ్చాడు. అంటే తాతగారి బుద్ధి వచ్చిందన్నమాట పిల్ల. ఇంతకుముందు ప్రహ్లాదుడి కథలో చెప్పినట్టుగానే మన సంస్కారములన్నవి తరువాతి తరాల్లో ఎక్కడొక్కడ అనువర్తిస్తూ వస్తాయి.